ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి మరియు పోలీసు అమరవీరుల వారోత్సవాలను పురస్కరించుకుని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో టూ కే రన్ నిర్వహించారు. చిల్లకూరు జాతీయ రహదారి కూడలి ప్రాంతం నుండి గూడూరులోని గడియారం స్తంభం వరకు పోలీసులు, ప్రజలు టూ కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డీఎస్పీ గీతాకుమారి మాట్లాడుతూ అక్టోబర్ ముప్పై ఒకటి అనగానే మనకు గుర్తుకు వచ్చేది సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి అని తెలిపారు. ఉక్కు సంకల్పంతో దేశ స్వాతంత్ర్యం కోసం కృషి చేశారని కొనియాడారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని ఆమె సూచించారు.
ముందుగా మనకి అక్టోబర్ థర్టీ ఫస్ట్ అనగానే గుర్తొచ్చేది సర్దార్ వల్లభాయ్ పటేల్ బర్త్డే. సో ఈ బర్త్డే గుర్తు పెట్టుకొని మనం ఏక్తా దివాస్ లేదా నేషనల్ యూనిటీ డే అని సెలబ్రేషన్ చేసుకుంటాము. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి చెప్పాలంటే టూ టు త్రీ వర్డ్స్ లో is a very strong political leader and freedom fighter. ఇతను ఎంతో కష్టపడ్డారు మనకు princely states nearly five naught six ఒక ప్రిన్స్లీ స్టేట్స్ ని మనకు ఇండియన్ యూనియన్ లో కలపడానికి. సో the main Moto లేకపోతే the main aim of Ekta Diwas ఏంటంటే to work hard for the unity, integrity and security of the nation. So ఇందులో భాగంగానే వేరియస్ డిపార్ట్మెంట్స్ ఈ యొక్క రన్ ఫర్ యూనిటీలో పార్టిసిపేట్ చేశారు. ఈవెన్ వేరియస్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే school students, irrespective of their age. మా డిపార్ట్మెంట్ లో వేరియస్ స్టేషన్స్ నుంచి లైక్ గూడూరు కానీ, చిల్లకూరు, లైక్ వాకాడు కోట నుంచి వేరియస్ పార్టిసిపెంట్స్ వచ్చారు. సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.
ఈ కార్యక్రమంలో సీఐలు కిషోర్ బాబు, శేఖర్ బాబు, శ్రీనివాసులు, ఎస్ఐలు తిరుపతయ్య, పవన్, బలరామయ్య, సుబ్రహ్మణ్యరాజు, షాజహాన్, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. అలాగే నాయుడుపేటలో కూడా పోలీసు శాఖ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా టూ కే రన్ నిర్వహించారు. నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు మరికొందరు మాట్లాడారు.
ఆలోచించే మత పటం ఆలోచనలతోటి
కండక్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కండక్ట్ చేసినటువంటి ఎస్సే రైటింగ్లో నారాయణ స్కూల్ నుంచి ఫస్ట్ ప్రైజ్.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటిన గుజరాత్లో జన్మించారు. ఆయన అంటే రెండు నిమిషాలు కంప్లీట్ చేస్తాను. ఆయన ఫస్ట్ బారిస్టర్గా అంటే న్యాయవాదిగా ఉండి మహాత్మా గాంధీ గారి పిలుపుతోటి సత్యాగ్రహంలోకి, దేశ స్వాతంత్ర పోరాటంలోకి వచ్చిన తర్వాత స్వాతంత్ర ఉద్యమంలో జైలుకెళ్ళి దేశం కోసం చాలా పోరాడి దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశానికి మొట్టమొదటి హోమ్ మినిస్టర్గా.
అంటే ఈ దేశ అంతర్గత రక్షణ చూడాల్సిన బాధ్యతగా ఉన్నటువంటి స్థాయిలో ఉండి, ఇందాక సార్ చెప్పినట్టు నిజాం గవర్నమెంట్ ఈ రాష్ట్ర దాన్ని దేశంలో ఇండియన్ యూనియన్లో కలపకుండా ఐదు వందల అరవై నాలుగు సంస్థానాలు ఏ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉండాలనేటువంటి ఆలోచించే క్రమంలో పోలీస్ సైనిక చర్య ద్వారా, పోలీస్ యాక్షన్ ద్వారా నిజాం నవాబుని, నిజాం రాష్ట్ర ఇంటిగ్రిటీ అనేది మన దేశానికి ఉండాలి అనేది ప్రతి దేశ ప్రజల్లో, యువతలో ఇది మనసులోకి రావాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని జరుగుతుంది. ఇదే సందర్భంలో అక్టోబర్ ఇరవై నుంచి అరవై ఇరవై ముప్పై వరకు పోలీస్ అమరవీరుల దినోత్సవం. పోలీసులు మొట్టమొదటిసారి చైనాతో జరిగినటువంటి యుద్ధంలో సియాచిన్ గ్లేషియర్ వద్ద నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఇరవై ఆరు మంది కానీ పోలీసులు చనిపోతారు. దాన్ని గుర్తుపెట్టుకుని అప్పటి నుంచి ప్రతి సంవత్సరం పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసులు చేసినటువంటి త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఆ కార్యక్రమాన్ని జరుగుతుంది. దాంట్లో భాగంగా వారం రోజులు రకరకాల కార్యక్రమాలు జరుగుతుంటాయి. దాంట్లో ఈ రోజు concluding day, last day. So దాంట్లో భాగంగా టూకే రన్ చేస్తున్నాం. దేశాన్ని ప్రేమించాలనే ఉద్దేశంతో, దేశం అంటే దేశం అంటే దేశ తోటి ప్రజలను గౌరవిస్తూ, చట్టాలను గౌరవిస్తూ, మన దేశంలో ఉన్నటువంటి మహిళలను గౌరవిస్తూ, చిన్న పెద్ద గౌరవంతో అందరూ కలిసికట్టుగా ఉమ్మడిగా దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రగతి పథంలో నడపాలి అనేటువంటి మెసేజ్ని అందరికీ ఉద్దేశం ఉద్దేశంతో మేమందరం కొన్ని ప్లకార్డ్స్, అంటే ఈ దేశంలో అక్కడక్కడ జరుగుతున్నటువంటి ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కానివ్వండి, అలాగే సైబర్ నేరాలు కానివ్వండి, అలాగే రోడ్ యాక్సిడెంట్స్ కానివ్వండి, ఇలాంటి వాటన్నింటిని తగ్గించుకోవాలి, ప్రజల్లో అవగాహన పెంచాలనే ఉద్దేశంతో మేము అందరికీ చెబుతున్నాం. దయచేసి మీరు బైక్ నడిపే వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోండి, బైక్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోండి, మీ ప్రాణాన్ని కాపాడుకోండి. మన తోటి కనిపించేటువంటి ఆడపిల్లల్ని మన చెల్లెల్లాగానో లేకపోతే.